Hi, this is Doctor Raghuram, orthopedic surgeon, Pace Hospitals, Hitech City. So best age for knee replacement, కీళ్ళ మార్పిడి శ- శస్త్రచికిత్సకి ఏది మంచి ఏజ్ అంటే, ఆ, నాకు తెలిసినంత వరకు ఏజ్ లిమిట్ అనో లేకపోతే ఏజ్ రిస్ట్రిక్షన్ అంటూ ఏమీ లేదు. యూజువల్గా సిక్స్టీస్ ఏజ్లో చేసుకోవడం మంచిది. మీరు ఏ స్టేజ్లో ఉన్నా సరే సిక్స్టీస్ ఏజ్లో చేసుకోవడం ఎందుకు మంచిది అంటే, మనం ఏదైతే లోపల మెటల్ లేదా ఆ నీకి ఇంప్లాంట్ పెడతామో, యూజువల్గా దాని ఏజ్ are దాని validity between twenty fifteen to twenty years అనమాట. సో సిక్స్టీలో చేసుకుంటే it will survive, the implant will be able to work for eight till eighty years అనమాట. సో మీరు ట్వంటీ ఇయర్స్ హ్యాపీగా ఉండొచ్చు. కొంతమంది very few percentage fifty years లేదా ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కే అడ్వాన్స్డ్ స్టేజెస్, అంటే బాగా ఎక్కువ అరిగిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తప్పనిసరిగా నేను ముందే చేయాల్సి వస్తుంది. వాళ్ళకి నేను సిక్స్టీ వరకు చేస్తా అంటే ఆ five years or two years వాళ్ళు పెయిన్ భరించడం చాలా కష్టం. అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. సో ఐడియల్ ఏజ్ ఏంటనేది ఏమీ లేదు. బట్ బెటర్ ఏంటంటే, సిన్స్ ఇంప్లాంట్ అనేది దానికి ఒక particular time of life time ఉంది కాబట్టి, సిక్స్టీ ఇయర్స్లో చేయించుకుంటే మీరు ఎయిటీ వరకు హ్యాపీగా ఉండొచ్చు. చాలాసార్లు ఏమవుతుంది, ఫిఫ్టీగా చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఫిఫ్టీ చేసుకున్న వాళ్ళకి ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ వచ్చేసరికి ఆ ఇంప్లాంట్ మళ్ళీ మార్చుకోవాల్సిన ఆపరేషన్ కూడా అవసరం అవుతుంది. So better will be after sixty.